Hello everyone, welcome back to my channel. So ఎలా ఉన్నారంతా? సో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇవాటి స్పెషల్ రెసిపీ ఏంటంటే చింతాకుతో పప్పు చేయబోతున్నాను. సో చింతాకు పెసరపప్పు అనమాట. దానికోసం అయితే ఒక కుక్కర్లో పప్పునైతే తీసేసుకున్నాను. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం మంట మీద సిమ్లో లైట్గా అలాగా ఫ్రై చేసుకుంటున్నాను దోరగా, వితౌట్ ఆయిల్. అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అండ్ ఆనియన్స్, చింతపండుకు బదులుగా కొంచెం మామిడి ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. సో పచ్చిమిర్చి, దాంతోపాటుగా పసుపు, జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అయితే సరిపడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఇంగువ పొడి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి సో నాకు ఫాస్ట్గా అయ్యేదానికి ఇలాగ విజిల్ అయితే పెట్టుకున్నాను. బా ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇందులో కాస్త కల్లుప్పు వేసేసుకొని గట్టిగా ఎండించకుండా నీట్గా పై పైనే అలా అలా కొంచెం మెదుపుకుంటే సరిపోతుంది. సో ఇందులోకి తాలింపు కోసం వచ్చేసి ఒక బాండి తీసేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత అందులో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ పొడి వేసేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత దీన్ని పప్పులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. సో పప్పులో కొంచెం వాటర్ అయితే లేవు కాబట్టి నేను హాట్ వాటర్ని బాయిల్ చేసుకొని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. మీరు కాస్త తాలింపు వేసేసుకొని ఒక సన్న సెగ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి, సరిపోతుంది. అండ్ టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే అయిపోయింది. దీన్ని మనము సైడ్ డిష్గా ఆమ్లెట్తో కానీ లేకపోతే చికెన్ ఫ్రైతో తింటే చాలా బాగుంటుంది. సో అంతే అండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. And please subscribe to my channel. Thanks for watching.